కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ వన్ is to hundred అంటే నిమ్మకి నీరెత్తినట్లుంది. ఈ రోజు నుంచి మేము వన్ is to hundred అడగడం లేదు. వన్ is to hundred నువ్వు ఇచ్చినా తీసుకోం. వన్ is to hundred కాదు కదా, వన్ is to two hundred పిలిచినా ఈ గ్రూప్ వన్కు అవసరమే లేదు. ఈ గ్రూప్ వన్లో జరిగిన అవకతవకలు అనేటటువంటి రోజు రోజు చాలా బయటకు వస్తున్నాయి. నిన్న మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిర్రు. స్పోర్ట్స్ స్పోర్ట్స్ కోటాలో నాలుగు పోస్టులు ఉన్నాయి. నాలుగుకు రెండు వందల మందిని మీరు పిలవాలి వన్ is to fifty లెక్కన. ఈ రెండు వందల మందిని పిలవడానికి క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? క్వాలిఫై అయిన వాళ్ళని పిలుస్తారా? క్వాలిఫై కాని వాళ్ళని కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిర్రు. ఎందుకు చేసిర్రు? ఈ క్లారిటీ కావాలి. మీరు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినప్పుడు అదొకటే కాదు, ఇంకా కొన్ని ఇప్పుడు ఏదైతే రిజర్వేషన్స్ చాలా క్రిటికల్గా ఆ ఎంఆర్ఓ కాంచి సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సినటువంటి ఏ అయితే ఉన్నాయో, మరి ఈడబ్ల్యూఎస్ని మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? ఈడబ్ల్యూఎస్ అంత ఈజీగా రాదు. ఇవాళ నలభై ఎకరాలు ఉన్నోడు ఈడబ్ల్యూఎస్ తెచ్చుకోవచ్చు. గతంలో రెండు వందల ఎకరాలు ఉన్నోడు ఏదైతే రైతు బంధు తీసుకున్నాడో, ఇవాళ యాభై ఎకరాలు, నలభై ఎకరాలు, పది ఎకరాలు పైన ఉన్నోడు కూడా ఇలా రైతులకు ట్యాక్స్ లేదు కాబట్టి తెచ్చుకుంటున్నారు. ఈ ఈడబ్ల్యూఎస్ని ఎందుకు చేయలేదు? ఇంకా ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఇచ్చింది గుండు గుత్తగా ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను మీరు పిలిచింది ఎంత అంటే ఇరవై ఎనిమిది వేల ఒక వంద యాభై మందిని మీరు పిలవాల్సి ఉండగా షార్ట్ ఫాల్ కింద మీరు మూడు వేల మందిని అదనంగా తీసుకున్నారు. ఇది ఐదు వేల ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను వన్ is to fifty ఎట్ట తీసిర్రు? ఇది multi zone one, multi zone two అనేటటువంటిది. మల్టీ జోన్ వన్కు మల్టీ జోన్ టూకు సపరేట్ రిజల్ట్ ఇవ్వాలి. ఆ రెండింటిని మీరు సెగ్రిగేట్ చేయకుండా రిజల్ట్ గుండు గుత్తగా పెట్టిర్రు. ఎగ్జాంపుల్, ఈరోజు మల్టీ జోన్ వన్లో క్వాలిఫై అయిన వాళ్ళకన్నా వాళ్ళ పోస్టులకు ఉన్న దానికన్నా రేషియో కన్నా మల్టీ జోన్ టూ ఓడు ఎక్కువ వస్తే ఇలా మల్టీ జోన్ వన్ అవకాశాలు ఓడు కొల్లగొడతాడు. ఈరోజు మల్టీ జోన్ వన్కు అన్యాయం జరుగుద్ది. మల్టీ జోన్ టూలో రావాల్సిన పోస్టులకు one is to fifty ratio కన్నా మల్టీ జోన్ వన్ ఓడు మల్టీ జోన్ టూలకు వస్తే వాళ్ళకు వస్తే ఈ మల్టీ జోన్ టూ అవకాశాలు ఓడు కొల్లగొడతాడు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో చాలా గందరగోళాలు ఉన్నాయి. నువ్వు వన్ is to hundred కాదు, one is to two hundred, three hundred ఇచ్చినా రాసిన అందరికీ మెయిన్స్కి అవకాశం ఇచ్చినా మాకు వద్దే వద్దు. వీటిపైన ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జి తోటి జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. ఈ రిజల్ట్స్ పైన సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ జరగాల్సిన అవకాశం అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నిరుద్యోగులారా, గ్రూప్ వన్ రాసిన అభ్యర్థులారా, ఒక్కసారి ఆలోచించండి. టీజీపీఎస్సీ మార్పు అనేది ఎట్లా మారిందంటే బల్మూరి వెంకటు డేట్స్ ఇచ్చే అంత గొప్పగా టీజీపీఎస్సీ అనేది మార్పు జరిగింది. యూపీఎస్సీ లెవెల్లో మార్పు అక్కడ జరిగింది. ఈ మార్పు ఎంత గొప్పగా జరిగిందంటే గందరగోళంగా రిజల్ట్స్ ఇవ్వడం, వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఇవ్వడము. మహేందర్ రెడ్డి డిసెంబర్లో రిటైర్డ్ అవుతున్నాడు కాబట్టి మహేందర్ రెడ్డి వెళ్ళిపోయే లోపల group one, group two, three పోస్టులు నింపే అంత ఒక పారదర్శకంగా ఈ టీజీపీఎస్సీ అనేది ప్రక్షాళన జరిగింది. ఈ పాల మనకు ముసి నీళ్ళల్లో ఇప్పుడు రాయేస్తే కనిపించేటట్టు ప్రక్షాళన చేస్తుంటున్నాడు కదా ముసి ప్రక్షాళన. ఈ టీజీపీఎస్సీ కూడా అంత గొప్పగా ప్రక్షాళన జరిగింది. కాబట్టి ఈ మీరందరూ కూడా ఈరోజు టీజీపీఎస్సికి పాలాభిషేకం చేయండి. ఈ టీజీపీఎస్సీ ప్రక్షాళన గురించి మనం పాలాభిషేకం చేయాలా, రేవంత్ రెడ్డి అన్నకు కూడా పాలాభిషేకం చేయాలి. ఒక ఐదు వందల లీటర్లు మనం ఈరోజు ఆర్డర్ ఇద్దాము ఇది. కాబట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రూప్ వన్లో జరిగిన అవకతవకల పైన సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీనే మనం.